మరి ప్రభుత్వం దీన్ని దృష్టి పెట్టి చూసి ఈ రైతులు ఎందుకు ఇన్ని రోజులు చేస్తున్నారని కనీసం మాట్లాడలేని పరిస్థితి నిజంగా చాలా దురదృష్టకరం. ఇంకా ఎవరో అంటా ఉన్నారు భూమి పూజ చేస్తారట, ఇది మీకు ఏమన్నా తెలుసు అంటే మాకైతే ఏమీ తెలియదండి, అటువంటి ఏం లేదు. గత ప్రభుత్వంలోని భూమి పూజ అన్నప్పుడు మేము చెప్పాం రైతులకు అన్యాయం జరుగుతుంది, దీని మీద మాట్లాడాలంటే ఆ ప్రభుత్వం ఆగింది. మరి ఈ ప్రభుత్వం కూడా మరి మా నిరసన కార్యక్రమం తెలుసుకొని ఎందుకు ఇదంతా కూడా జరుగుతుంది, ఎందుకు నిరసన తెలియజేస్తున్నారని అడగాల్సిన బాధ్యత ప్రభుత్వం ఉంది, ప్రభుత్వం పెద్దల మీద ఉంది, అలాగే జిల్లా అధికారుల మీద ఉంది. అన్నీ కూడా జరగకుండా అటువంటి కార్యక్రమం ఏది చేయరని మేమైతే అనుకుంటాం. రెండోది, ఎవరైనా వచ్చి భూమి పూజ చేసేసినా అంత మాత్రాన హైకోర్టులోని కేసులు ఏమో అవన్నీ కొట్టారు. అలాగే ఇక్కడ నిరసన కార్యక్రమం ఏమైనా అయిపోయిన పరిస్థితులు గట్రా ఏమీ ఉండవు. ఎందుకంటే అన్యాయం జరిగిన వాళ్ళు న్యాయం జరిగేదాకా పోరాటం చేస్తారంటారు, దాన్ని ఎవరు మనం కాదనలేదు. వాళ్ళకి ఖచ్చితంగా కోర్టులో న్యాయం జరుగుతుందని మీ అందరూ నమ్ముతా ఉన్నాం, ఈ ప్రాంతం నమ్ముతా ఉంది. ఖచ్చితంగా రోజు రోజుకి జిందాల్ నిర్వాసితులకి ఆదరణ పెరుగుతూ ఉంది, వాళ్ళకి అన్యాయం జరుగుతుందన్న మాటలు ప్రజలందరూ మాట్లాడుకున్నారు. కాబట్టి ప్రభుత్వం కూడా దీన్ని దృష్టిలో పెట్టుకొని రైతులతో త్వరగా మాట్లాడి, ఎందుకంటే మాతో కూడా చెప్పడం జరిగింది, ఈ డిస్కషన్స్ ఏదో రోజు కూర్చొని మాట్లాడి ఏదో ఒక నిర్ణయం తీసుకుందాం అని చెప్పారు. ఆ రోజు కూడా త్వరలో వస్తుందని మేము అనుకుంటా ఉన్నాం. వచ్చి రైతులకు మంచి జరగాలి. ఈ ప్రాంత అభివృద్ధికి ఎంఎస్ఎంఈ పార్క్ పెడతారో లేకపోతే ఇంకో కంపెనీ పెడతారో ఏం పెడతారో దాని అభివృద్ధికి మేము ఆటంకం కాదు. రైతులకు అన్యాయం జరిగింది, రైతులకు న్యాయం చేయండి, లేదా వాళ్ళ భూములు వాళ్ళకి తిరిగి ఇవ్వండి అనేసి మా డిమాండ్.